నమస్తే, welcome to I focus. రానున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నదే బీజేపీ లక్ష్యం. ప్రతిపక్షాల కూటమిని ఎదుర్కొనేందుకు బీజేపీ సరికొత్త అస్త్రాలకు పదును పెట్టింది. విపక్షాలకు చెక్ పెట్టేలా మోదీ మార్క్ వ్యూహం రచించింది బీజేపీ. లోక్సభ ఎన్నికల్లో గతంలో సాధించిన స్థానాలకు మించి అత్యధిక ఓటు బ్యాంకుతో గెలుపొందడమే బీజేపీ లక్ష్యంగా పెట్టుకుందా? బీజేపీ వ్యతిరేక ఓట్లన్నింటినీ తమ ఖాతాలో వేసుకుని విజయం సాధించేందుకు ప్రయత్నిస్తున్న విపక్షాల కూటమి ఎత్తులను చిత్తు చేసేందుకు బీజేపీ సిద్ధమైందా?
వచ్చే ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికలపై బీజేపీ ఫోకస్ పెట్టింది. అయితే ఈసారి ఎన్నికల్లో గతంలో మాదిరి పరిస్థితులు లేవు. ఎందుకంటే దేశంలోని 28 విపక్ష పార్టీలు కలిసి మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు ఐక్య కూటమిగా ఏర్పడ్డాయి. దీంతో ఈసారి బీజేపీ కూడా ఎన్డీఏ విస్తరించేందుకు ప్రయత్నం చేసింది. అదే సమయంలో రానున్న ఎన్నికల్లో సరికొత్త టార్గెట్ ఫిక్స్ చేసుకుని ఎన్నికలకు వెళుతోంది బీజేపీ. భారతీయ జనతా పార్టీ వరుస విజయాలకు సవాలు విసురుతున్న ప్రతిపక్ష కూటమిని ఎదుర్కొనేందుకు కమలనాథులు సరికొత్త అస్త్రాలకు పదును పెట్టారు. వరుసగా మూడోసారి గెలుపొంది హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే విపక్షాలన్నీ కలిసినా సరే తమను చేరుకోలేనంత ఓటు బ్యాంకు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. అంటే బీజేపీ పోటీ చేసిన ప్రతి చోట 50% లేదా ఆపై ఓట్లను కైవసం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్యం అంటే మెజారిటీ ప్రజల అభిప్రాయంగా భావిస్తారు. మెజారిటీ అంటే 100 మందిలో కనీసం 51 మంది ఒకే అభిప్రాయంతో ఉన్నప్పుడు వారిది మెజారిటీ అభిప్రాయంగా పరిగణిస్తాం. కానీ భారత ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగమైన ఎన్నికల్లో గెలుపొందాలంటే అభ్యర్థి మిగతా అందరికంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటే చాలు. ఈ క్రమంలో 50% ఓట్లు కూడా అవసరం లేదు. పోటీలో ఇద్దరు మాత్రమే ఉన్నప్పుడు గెలుపొందే వ్యక్తికి 50% మించి ఓట్లు వస్తాయి తప్ప ఇద్దరికంటే ఎక్కువ మంది పోటీలో ఉన్నప్పుడు 40% కంటే తక్కువ ఓట్లతో కూడా సునాయాసంగా గెలుపొందవచ్చు. అంటే మిగతా 60% మించిన ఓటర్లు ఆ అభ్యర్థిని కోరుకోకపోయినా సరే ఆ అభ్యర్థి గెలుపొందవచ్చు. ఇందుకు కారణం ఆ అభ్యర్థిని వ్యతిరేకిస్తున్న వారంతా ఒకవైపు లేకపోవడమే. సరిగ్గా ఇదే పాయింట్ను అస్త్రంగా మలుచుకోవాలని విపక్ష కూటమి భావిస్తోంది. ఇప్పటికే ఎంతో బలీయమైన శక్తిగా ఎదిగి వరుస విజయాలతో జైత్రయాత్ర కొనసాగిస్తున్న బీజేపీకి బ్రేకులు వేయాలంటే బీజేపీని వ్యతిరేకించే ఓట్లన్నింటినీ ఒక చోటకు చేర్చాలని చూస్తున్నాయి విపక్షాలు. అందులో భాగంగానే విపక్షాలన్నీ కలిసికట్టుగా 400కు పైగా స్థానాల్లో బీజేపీపై ఉమ్మడి అభ్యర్థిని బరిలోకి దించాలని వ్యూహాలు రచిస్తున్నాయి. అయితే భిన్న అభిప్రాయాలు, భేదాభిప్రాయాలు నిలయమైన విపక్ష కూటమిలో అగ్రనేతల మధ్య సయోధ్య సాధ్యపడినా క్షేత్రస్థాయిలో అది ఎంతవరకు ఫలిస్తుందన్నది ప్రశ్నార్థకమే. అందుకే ఎన్నికల్లో గణిత శాస్త్ర సూత్రాలు వర్తించవని, ఒకరు మరొకరితో కలిస్తే ఖచ్చితంగా ఇద్దరి ఓట్లు సాధిస్తారనే గ్యారంటీ ఏమీ ఉండదని చెబుతుంటారు. గత 10 ఏళ్లలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను, ప్రజల్లో పెంచుకుంటున్న ఆదరణను కూడా పరిగణలోకి తీసుకుంటే విపక్ష కూటమికి ఏ మేరకు విజయావకాశాలు ఉంటాయనే దానిపై ఓ అంచనాకు రావచ్చు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో 545 స్థానాలున్న లోక్సభకు బీజేపీ సొంతంగానే 282 స్థానాల్లో గెలుపొంది మిత్రపక్షాల అవసరం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల సంఖ్యాబలాన్ని సాధించింది. 2019 ఎన్నికల నాటికి బీజేపీ ఈ సంఖ్యను మరింత పెంచుకుని సొంతంగానే 303 సీట్లు సాధించింది. దేశవ్యాప్తంగా బీజేపీ సాధించిన ఓట్లు సగటున 37.36% కాబట్టి ఆ పార్టీ గెలిచిన చోట అభ్యర్థులకు అటు ఇటుగా ఇదే నిష్పత్తిలో ఓట్లు వచ్చి ఉంటాయని, మిగతా పార్టీలన్నీ కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థిని బరిలోకి దించితే బీజేపీని తుడిచిపెట్టేయవచ్చని అనుకుంటాయి. ఇదే నిజమైతే బీజేపీ ఈసారి గెలుపొందడం అసాధ్యమని చెప్పవచ్చు. కానీ అసలు తిరకాసు ఇక్కడే ఉంది. మొత్తం 545 స్థానాల లోక్సభలో ఎన్నికలు జరిగే 543 స్థానాలకు బీజేపీ 436 స్థానాల్లోనే పోటీ చేస్తుంది. వాటిలో 303 సీట్లను గెలుపొందడం అంటే పోటీ చేసిన స్థానాల్లో 70% గెలుపొందడం అంటే సాధారణ విషయం కాదు. అయితే ఇది ఒక లెక్క అయితే బీజేపీ గెలుపొందిన 303లో 224 సీట్లను ఏకంగా 50% మించిన ఓట్లతో గెలుపొందింది. అంటే 2019లో విపక్షాలన్నీ కలిసికట్టుగా పోటీ చేసి ఉమ్మడి అభ్యర్థిని బరిలోకి దించి క్షేత్రస్థాయిలో కూడా తమ ఓట్లన్నింటినీ ఉమ్మడి అభ్యర్థికి బదిలీ చేయగలిగిన పక్షంలో బీజేపీని 224 సీట్లకు పరిమితం చేయగలిగే అవకాశం ఉండేది. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన కనీస సంఖ్య 272కు 48 సీట్ల దూరంలో నిలపగలిగేది. అంటే సొంతంగా బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని స్థితిని కల్పించగలిగేవి. గతం పక్కన పెట్టి వర్తమానానికొస్తే 2019 తరహాలో 50% మించిన ఓట్లతో గెలుపొందిన సీట్లను ఈసారి మరింత పెంచుకోవడమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. ఆ క్రమంలోనే మిషన్ 400+, టార్గెట్ 50% వంటి సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంది. 2014 ఎన్నికల్లో 50% మించి గెలుపొందిన సీట్లు 136 ఉండగా 2019 నాటికి ఆ సంఖ్య 224కు చేరింది. ఈసారి ఆ సంఖ్యను మరింత పెంచగలిగితే ప్రతిపక్షాలన్నీ కలిసి ఎన్ని ఎత్తులు వేసినా చిత్తు చేయవచ్చు అన్నది కమలనాథుల వ్యూహం.
2014తో పోల్చితే బీజేపీ తన బలం క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తోంది. సరికొత్త సామాజిక సమీకరణాలతో ఇన్నేళ్లుగా దూరమైన అనేక వర్గాలను ఆకట్టుకుంటోంది. ప్రత్యర్థుల కంచుకోటను సైతం బద్దలు కొడుతోంది. ఎన్నికలను తన జీవన్మరణ సమస్యగా మార్చుకుని గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డి పోరాడుతోంది. వారి గెలుపును ప్రభావితం చేసే భావోద్వేగపరమైన అంశాలు ఎలాగూ వారికి అస్త్రాలుగా మారతాయి. గత ఎన్నికల్లో పుల్వామా ఉగ్రదాడి, ఆ తర్వాత జరిపిన సర్జికల్ ఎయిర్ స్ట్రైక్ వంటి దేశభక్తి భావోద్వేగం ఉపయోగపడగా, ఈసారి అయోధ్య రామమందిర నిర్మాణం, కశ్మీర్ను భారత్లో పూర్తి స్థాయిలో అంతర్భాగం చేస్తూ ఆర్టికల్ 370 అధికరణను రద్దు చేయడం వంటివి భావోద్వేగ అంశాలు ఉన్నాయి. వాటికి తోడు ప్రపంచ పటంపై భారతదేశ స్థాయి, గౌరవ ప్రతిష్టలు మరింత పెరిగాయి. దేశీయంగా నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి సామాన్యులను పట్టిపీడించే సమస్యలు ఎన్ని ఉన్నా 80 కోట్ల మందికి ఉచిత రేషన్ అందుతోంది. ఆర్థిక, ఆహార సంక్షోభంలో అగ్రరాజ్యాలు సైతం చిక్కుకున్నా దేశాన్ని ఏ సంక్షోభంలోనూ చిక్కుకోకుండా ముందుకు నడిపించగలిగిన ఘనత తమదేనని బీజేపీ చెప్పుకుంటోంది. వీటితో పాటు వివిధ వర్గాలను ఆకట్టుకునే పీఎం విశ్వకర్మ, ముద్రా యోజన వంటి అనేక కేంద్ర ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు, జాతీయ రహదారులు, కొత్త రైల్వే లైన్లు, వేగవంతమైన వందే భారత్ రైళ్లు, పెరిగిన విమానాశ్రయాలు, సామాన్యుడికి అందుబాటులో విమాన ప్రయాణం వంటివి కూడా గత 10 ఏళ్లలో సాధించిన విజయాలుగా కాషాయ పార్టీ చెప్పుకుంటోంది. ఈ అభివృద్ధి, సంక్షేమం ఓటర్లను ఎంతమేరకు కట్టిపడేస్తుందన్నది చెప్పలేకపోయినా భావోద్వేగాలతో ముడిపడ్డ అంశాలు మాత్రం ఖచ్చితంగా ఓటర్లను ఒకవైపు పోలరైజ్ చేయగలుగుతాయి అనేదే బీజేపీ ఆలోచనగా తెలుస్తోంది. బీజేపీ వ్యూహాలు, స్ట్రాటజీలు ఎలా ఉన్నా ప్రతిపక్షాలు తమ ప్రధాని అభ్యర్థి విషయంలో అంతర్గతంగా కుమ్ములాడుకుంటున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొద్ది నెలల క్రితం జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లోని మిత్రపక్షాలతో పొత్తులు, సీట్ల సర్దుబాటు చేసుకోలేకపోయాయి. పైగా ఎన్నికలు జరిగిన 5 రాష్ట్రాల్లో బీజేపీ 3 రాష్ట్రాల్లో ఘన విజయం సాధించడం ఆ పార్టీ శ్రేణులకు సరికొత్త ఉత్సాహాన్ని, నైతిక స్థైర్యాన్ని ఇచ్చింది. ఇదిలా ఉంటే ప్రతిపక్ష పార్టీల నేతలు చేతులు కలిపినంత సులభంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు చేతులు కలిపే పరిస్థితులు అన్ని రాష్ట్రాల్లో లేవు. ఢిల్లీ, పంజాబ్ సహా అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యర్థులుగా ఉన్నాయి. కేరళ, పశ్చిమ బెంగాల్ సహా చాలా చోట్ల కాంగ్రెస్, కమ్యూనిస్టులు ప్రత్యర్థులుగా ఉన్నారు. కాంగ్రెస్కు దాదాపు ఇదే పరిస్థితి ఇతర మిత్రపక్ష పార్టీలతోనూ ఉంది. ఈ పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేకంగా 400కు పైగా స్థానాల్లో ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టినా ఆ అభ్యర్థి విజయావకాశాలను దెబ్బతీసే రెబల్ అభ్యర్థులు ఎలాగూ ఉంటారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ అంతర్గత సమస్యలన్నింటినీ సర్దిద్దుకున్నా 2019లో 224 స్థానాల్లో 50% మించి ఓట్లు సాధించిన బీజేపీని అత్యధిక జనాభా, అత్యధిక లోక్సభ సీట్లు కలిగిన హిందీ రాష్ట్రాల్లో నిలువరించడం విపక్షాలకంత సులభమేమీ కాదు. ఒకవేళ అలా చేయాలంటే విపక్షాలు ఎంతగానో శ్రమించాల్సి ఉంటుంది. విపక్ష పార్టీలన్నీ క్షేత్రస్థాయిలో తామంతా ఒక్కటేనని ఆయా పార్టీల శ్రేణులకు విశ్వాసం కలిగించి ప్రజల్లోకి బలంగా వెళ్లడం ద్వారా ఏమైనా అవకాశాలుంటాయి. కానీ అది మనం చెప్పినంత సులువు కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించడమే లక్ష్యంగా విపక్షాలు పావులు కదుపుతుండగా విపక్షాలకు చెక్ పెట్టి కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ పెద్ద టార్గెట్ నే పెట్టుకుంది. మరి ఈసారి కూడా బీజేపీ వ్యూహం ఫలిస్తుందా లేదా అనేది చూడాలి. I focus ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.